ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్ ఛానల్స్ ద్వారా మనీ బాగా ఎర్న్ చేస్తున్నారు. కారణం ఏంటంటే వీళ్ళు కొలాబరేషన్ చేస్తూ ఉంటారు. కనీసం ఒక పదివేల మంది ఫాలోవర్స్ వస్తే కనుక వాళ్ళకి ఏదైనా బ్రాండ్స్తో టైఅప్ అవుతే కనుక వాళ్ళకి వీడియోకి ఒక ఫైవ్ థౌజండ్ దానికన్నా ఎక్కువ అయితే పే చేస్తున్నారు. మీరు కూడా ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక వీడియోస్ని ఏఐతో ఎలా క్రియేట్ చేసుకోవచ్చు, దాని ద్వారా మీరు మనీ ఎలా ఎర్న్ చేసుకోవచ్చు, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ai tools telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ai tools Telugu. ఫస్ట్ అయితే నేను ఏఐతో క్రియేట్ చేసిన, ఉచితంగా క్రియేట్ చేసిన కొన్ని వీడియోస్ అయితే చూపిస్తాను. దాని తర్వాత మీరు వీటిని ఎలా క్రియేట్ చేసుకోవచ్చో మీకు చెప్తాను. ఫస్ట్ ఇంగ్లీష్లో క్రియేట్ చేసిన వీడియో చూ చూపిస్తే చూడండి.
What if I told you cryptocurrency might change your financial future? Cryptocurrency is more than just a buzzword. In the next few seconds, you'll learn why. First, it's decentralized. No banks or middlemen. Second, it offers lower transaction fees. Spend your money more efficiently. Third, it's accessible to everyone. Anyone with internet can use it. Fourth, it's highly secure. Blockchain technology ensures safety. Fifth, it's transparent. Track all your transactions easily. Sixth, it's fast. Transfer money across the world in minutes. Seventh, it's increasing in adoption. More businesses are accepting it. Eighth, potential for high returns. Many have seen significant gains. Ninth, it promotes financial inclusion.
ఇప్పుడు నేను తెలుగులో క్రియేట్ చేసిన వీడియో కూడా చూడండి.
భారతదేశం గొప్ప దేశం. ఎందుకో తెలుసా? అతిపెద్ద జనాభా కలిగిన దేశం. భిన్నమైన సంస్కృతి, భాషలు, మతాలు కలగలిసిన సమూహం. ఇది చరిత్రాస్మారక వ్యక్తులతో నిండి ఉంది. మహాత్మా గాంధీ వంటి మహానుభావులు ఇక్కడ పుట్టారు. భారత సైన్యం మొత్తంలో మూడవ అతిపెద్ద సైన్యం. భారత పరిజ్ఞానం, సాంకేతికత ప్రపంచానికే అద్భుతం. ఏడవ ఆదర్శ దేశం గణతంత్ర రాజ్యం. చిన్న దుకాణం నుండి అంతర్జాతీయ కంపెనీల వరకు ప్రతి వాణిజ్య క్రోడం. చిరస్మరణీయ చారిత్రాత్మక కట్టడాలు, అజంతా, ఎలోరా గుహలు. భారత ఆర్థిక వ్యవస్థ వేగంగా పెరుగుతుంది. చిన్నంత పల్లె నుండి కాస్మోపాలిటన్ నగరాల వరకు విభిన్న లక్షణాలు. మనం గౌరవించదగిన ఆధునికతతో కూడిన సంప్రదాయాలను కలిగి ఉన్నాం. భారతదేశంలో ప్రతిక్షణం ప్రతి మూల ప్రశాంతతే. వీడియో నచ్చిందా? లైక్ చేయండి మరియు మరిన్ని అద్భుత వీడియోలు మిస్ కావద్దు.
చూసారుగా, చాలా రియలిస్టిక్గా ఎవరో మనుషులే చెప్పినట్టుగా రియలిస్టిక్గా వీడియోస్ ఉన్నాయి కదా. ఇది కేవలం కొన్ని నిమిషాల వ్యవధిలో ఏఐని యూజ్ చేసి అయితే క్రియేట్ చేసిన వీడియోస్. ఇప్పుడు దాన్ని మీరు ఎలా క్రియేట్ చేసుకోవచ్చు, ఆ వెబ్సైట్ ఏంటి, దాన్ని మీకు క్లారిటీగా చెప్తాను. వెబ్సైట్ పేరు ఫ్లికీ డాట్ ఏఐ అండి, ఎఫ్ఎల్ఐ కేఐ డాట్ ఏఐ. మీరు మీ బ్రౌజర్లో సెర్చ్ చేస్తే కనుక మీకు యూజర్ ఇంటర్ఫేస్ ఇలా కనిపిస్తుంది. ఇక్కడ మీరు లాగిన్, సైన్ అప్ అనే ఆప్షన్ ఉంటుంది. మీరు కొత్తగా అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నారు కాబట్టి సైన్ అప్ మీద ప్రెస్ చేయాలి. ఆ తర్వాత మీకు continue with Google, continue with Facebook, LinkedIn, email ఈమెయిల్ అని చూపిస్తుంది. మీకు జీమెయిల్ ఐడి అకౌంట్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా మీ జీమెయిల్తో అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. ఫేస్బుక్ ఉంటే ఫేస్బుక్ ద్వారా అయితే లాగిన్ అవ్వచ్చు. ఈవెన్ మీకు ఈమెయిల్ ఐడితో కూడా లాగిన్ అవ్వచ్చు. వన్స్ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీకు యూజర్ ఇంటర్ఫేస్ అనేది ఎలా కనిపిస్తుంది అనమాట. ఏమైనా వీడియోస్ క్రియేట్ చేస్తే దాని వీడియోస్ క్రియేట్ చేసిన ఇక్కడ కనిపిస్తాయి. సో మీరు కొత్తగా క్రియేట్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ న్యూ ఫైల్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ న్యూ ఫైల్ మీద ప్రెస్ చేయాలి. మీరు కొత్తగా వీడియో క్రియేట్ చేయాలి కాబట్టి న్యూ ఫైల్ మీద క్రియేట్ చేసి మీ వీడియో ఎలాగ ఉండాలి, తెలుగు లాంగ్వేజ్లో కావాలంటే తెలుగు లాంగ్వేజ్ పెట్టుకోవచ్చు. ఆస్పెక్ట్ రేషియో మీరు యూట్యూబ్ డైరెక్ట్గా మెయిన్ వీడియోస్ కావాలంటే సిక్స్టీన్ is to నైన్లో పెట్టుకోవాలి. ఇప్పుడు Instagram Reels కావాలి కావాలి కాబట్టి నైన్ is to సిక్స్టీన్లో పెట్టుకోవాలి. ఇక్కడ ఐడియల్ ప్రాంప్ట్ అంటే నేను చెప్పేది ఏఐతోనే పూర్తిగా వీడియో జనరేట్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఐడియా ప్రాంప్ట్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను తెలుగులో ఒక వీడియో అయితే జనరేట్ చేయబోతున్నాను. సో నేను ఇచ్చే కంటెంట్ ఏంటంటే మదర్ అనే టాపిక్ ఇస్తున్నాను, సబ్మిట్ చేస్తాను. ఇక్కడ చాలా జాగ్రత్తగా వినాలి. ఇక్కడ మనం ప్రాంప్ట్ ఇవ్వాలి. మనం ఏ ప్రాంప్ట్ ఇస్తే దానికి తగ్గట్టుగా వీడియో జనరేట్ చేస్తుంది అనమాట. నేను ఏమి ఇద్దాం అనుకుంటున్నా అంటే గ్రేట్నెస్ ఆఫ్ మదర్ అని చెప్పి ఒక టాపిక్ ఇస్తున్నాను. ఇక్కడ డ్యూరేషన్ మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం డ్యూరేషన్ అనేది నేను వన్ మినిటే పెడుతున్నాను. ఇక్కడ మీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి, స్టాక్ మీడియా లేదంటే ఏఐ మీడియా. ఏది కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. స్టాక్ మీడియా అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న స్టాక్ ఫుటేజ్ వాడతారు, లేదంటే ఏఐ మీడియా అంటే ఏఐతో జనరేట్ చేసిన ఫుటేజ్ వస్తుందన్నమాట. సో నేను ఫస్ట్ అయితే మీకు స్టాక్ మీడియాతో చూపిస్తాను, దాని తర్వాత ఏదో చూపిస్తే స్టాక్ సెలెక్ట్ చేశాను. వీడియో డైరెక్ట్ వీడియోనే పెట్ట వీడియోనే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ ఇక్కడ టాపిక్ ఇచ్చేసి ఇంకేమీ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు, సబ్మిట్ మీద ప్రెస్ చేయండి చాలు. కొంత టైం కొంత టైం అయిన తర్వాత మనకి వీడియో జనరేట్ అయిపోతుంది. మనకైతే వీడియో సక్సెస్ఫుల్గా జనరేట్ అయిపోయింది. ఇది మ్యూజిక్తో పాటు వచ్చింది, బట్ నేను మ్యూజిక్ అయితే ప్లే చేయట్లేదు. ఎందుకంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే కమర్షియల్ లైసెన్స్ తీసుకున్న తర్వాతే మనకు ప్లే అవుతుంది. బట్ ఇన్స్టాగ్రామ్ వరకు మీరు మ్యూజిక్ ప్లే అయినా మీకు ఇబ్బంది ఉండదు. సో నేను ఇన్స్టాగ్రామ్ బేస్ చెప్తున్నాను కాబట్టి సో నేను మ్యూజిక్ డిలీట్ చేసేసి మిగిలిన వీడియో వరకు ప్లే చేస్తాను.
ఎవరూ ఏమి చేయలేని సమయంలో మీకు సహాయం అందించే వ్యక్తి ఎవరో తెలుసా? మన జీవితంలో మాతృభూమి పాత్ర చాలా ముఖ్యమైనది. ఆమె ప్రేమ, సేవ, త్యాగం వర్ణనాతీతము. ఎన్ని కష్టాలు ఎదురైనా తల్లి ఎప్పుడూ మన పక్కనే ఉంటుంది. వారికంటే గొప్పది ఈ ప్రపంచంలో అంతే కష్టం. అనుభవజ్ఞులు ఆ బాంధవ్యాన్ని ఎప్పటికీ గుర్తుంచుకోమని చెబుతున్నారు. తల్లి ప్రేమ ఎప్పటికీ నాశనం కానిది. ఆమె మనకు ఇచ్చే ఆరోగ్య మార్గదర్శకాలు మనకు శ్రేయస్సు ఆపుకుంటాయి. ప్రపంచంలో ఏదైనా సాధించడానికి మీరు తల్లిచెంత ప్రేమ ఒక బలం. తల్లి ప్రేమ మరువలేనిది. ఆమె దయ అందరికీ అలాంటింది. మీ తల్లికి విచ్చు చూపించడానికి ఎక్కువ సమయం వెచ్చించండి. మీరంటే ఎంతగానో ప్రేమించే వ్యక్తి గురించి మరెప్పుడూ మరచిపోకండి. జీవితంలో తల్లి పాత్ర ఎంత ముఖ్యమో మరెంతో సందేహం లేదు.
సో చూసారు కదా, మనకి వీడియో అయితే చాలా క్లియర్గా వీడియో అయితే వచ్చేసింది. తెలుగులో అర్థమయ్యే విధమైన భాషతోనే మనకు వస్తుందన్నమాట. మరీ ఏ లాగా అనిపించట్లేదు. ఇప్పుడు మనకి జనరేట్ అయిపోయిన వీడియో నాకు ఓకే అనుకుంటే ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ మీద ప్రెస్ చేసి సెవెన్ ట్వంటీ పిక్సెల్స్ అని ఉంటుంది. స్టార్ట్ ఎక్స్పోర్ట్ అని ప్రెస్ చేసి స్టార్ట్ మీద ప్రెస్ చేస్తే మనకి వీడియో మన ఫోల్డర్లో డౌన్లోడ్ అయిపోతుంది. మనకి ఇక్కడ వీడియో అయితే డౌన్లోడ్ అయిపోయింది. ఇక్కడ డౌన్లోడ్ మీద ప్రెస్ చేస్తే మన ఫోల్డర్లోకి అయితే డౌన్లోడ్ అయిపోతుంది. ఒకసారి మీకు డౌన్లోడ్ అయిన వీడియో ప్లే చేస్తాను, ఒకసారి వినండి. ఇప్పుడు మన తెలుగు వీడియోని జనరేట్ చేస్తే ఇప్పుడు నేను ఇంగ్లీష్ వీడియో కూడా జనరేట్ చూపిస్తాను. సేమ్ మళ్ళీ ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈసారి బ్యాక్ వెళ్ళిపోవాలి, అకౌంట్ మీద వెళ్ళొచ్చు. ఇక్కడ ఏంటంటే మన స్టేటస్ చూపిస్తుంది, ఇది లాస్ట్లో చెప్తాను మీకు. ఫ్లిక్కీ అనే ఒక ఆప్షన్ మీద క్లిక్ చే క్లిక్ చేస్తే మనకు ఆల్రెడీ జనరేట్ అయిన వీడియోస్ ఇక్కడ చూపిస్తే ఇక్కడ మనం మళ్ళీ న్యూ ఫైల్ మీద సెలెక్ట్ చేసి మనం కొత్తది ఏం ట్రై, ఈసారి నేను ఏం చేస్తాను అంటే ఇంగ్లీష్లో టాపిక్ ఇస్తాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎందుకు ఇంపార్టెంట్ అని నేను టాపిక్ ఇస్తున్నాను. ఇప్పుడు నేను భాషని ఇంగ్లీష్లో పెట్టేస్తున్నాను. మనకి ఇక్కడ భాష ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో మారుస్తున్నాను. సేమ్ పోర్ట్రైట్గానే ఉంచి, ఎందుకంటే మనం రీల్స్ని ఫోకస్ చేసి చేస్తున్నాం కాబట్టి. మళ్ళీ ఐడియల్ ప్రాంప్ట్ యాజ్ it is అలాగ ఉంచేసి సబ్మిట్ మీద ప్రెస్ చేయండి. ఇప్పుడు మన ప్రాంప్ట్ ఇక్కడ ఇందాక మన టాపిక్ ఇచ్చి సేమ్ అదే ఇక్కడ టైప్ చేస్తున్నాను. ఇందాక గమనిస్తే నేను స్టార్టింగ్లో ఒక టాపిక్ ఇచ్చా, మళ్ళీ ఇక్కడ ఇచ్చాను అనుకుంటున్నారు. అది జస్ట్ ఒక ఫైల్ సేవ్ చేసుకోవడానికి ఇందాక వాడాం. బట్ ఇప్పుడు మీరు ప్రాంప్ట్ అనేది ఇక్కడ మెయిన్ అనమాట. ఇక్కడ మీరు ఏదైతే ఇస్తున్నారో అదే ఇంపార్టెంట్. నేను ఇక్కడ టాపిక్ ఇచ్చేది ఇంపార్టెన్స్ ఆఫ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఏఐ మీడియాని సెలెక్ట్ చేస్తున్నాను. బై డిఫాల్ట్గా సినిమాటిక్ని ఉంచేసాను. సో మీరు కావాలంటే ఇందులో చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి, comic book, clay, line art, fantasy art. మీరు మీరు ఇచ్చిన దాన్ని బట్టి ఆ ఫుటేజ్ ఆధారపడి ఏ ఫుటేజ్ వస్తుంది. నేను సినిమాటిక్లో ఉంచేసి నేను ఇంకేం మార్చకుండా సబ్మిట్ ప్రెస్ చేస్తాను. ఇప్పుడు ఏమవుతుందంటే మీరు ఇచ్చిన ఇంగ్లీష్ వీడియో జనరేట్ అవుతుంది. అట్ the same time me content video footage అంతా ఏఐతో జనరేట్ చేసిన ఫుటేజ్ వస్తుంది. మీరు ఇన్ కేస్ ఇక్కడ జనరేట్ అయిన కంటెంట్లో ఏమైనా మార్పులు చేయాలంటే ఇక్కడ ఎడిట్ కూడా చేసుకోవచ్చు మీరు. ఇక్కడ ఒక ఆప్షన్స్ ఉన్నాయి చూసారా, ever wonder how A I is transforming our world, next few seconds you will learn why A I is crucial for our future అని చెప్పి ఇక్కడ మీకు ఇన్ కేసు ఏమైనా పదాలు మార్చాలంటే దాని మీద ప్రెస్ చేసి మీరు కావాలంటే దాన్ని మార్చుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఏమైందంటే మన క్రెడిట్స్ అయిపోవడం వల్ల ఇక్కడ వీడియో అనేది కంప్లీట్గా జనరేట్ అవ్వలేదు. బట్ మీకు ఆల్రెడీ నేను ఇందాక చూపించిన శాంపుల్ వీడియోస్ అవి అవి కూడా నేను ఈ ప్రాంప్ట్స్తోనే జనరేట్ చేశాను. సో మీరు ఇలా ఈ ప్రాసెస్ని ఫాలో అవుతే కనుక మీరు వీడియోస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఒకసారి దీంట్లో ఉన్న అప్గ్రేడ్ డీటెయిల్స్ కూడా చూపిస్తాను. వాస్తవానికి అయితే మీకు ఐదు నిమిషాల వరకు అయితే ఉచితంగా అయితే ఇందులో వీడియోస్ జనరేట్ చేసుకోవచ్చు. దాని తర్వాత అయితే మీరు క్రెడిట్స్ అనేవి మీరు అడిషనల్ గా అమౌంట్ అయితే పే చేయాలి. స్టాండర్డ్ చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క డాలర్లు అయితే పేమెంట్ ఉంది. అంటే మనకి దాదాపుగా ఒక పది పద్దెనిమిది వందల రూపాయల వరకు మీరు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇన్ కేస్ మీకు క్రెడిట్స్ కావాలంటే అప్పుడైతే రెండు వందల నూట అరవై మినిట్స్ ఇస్తానని చెప్తున్నారు. ఎక్స్పోర్ట్ లెంత్ వచ్చి పదిహేను నిమిషాల వరకు ఇస్తా అని చెప్తున్నారు. బట్ ఇది ఇయర్లీ ప్యాకేజ్. బట్ మంత్లీ వచ్చి మంత్లీ వచ్చి ఇరవై ఎనిమిది డాలర్లు అనమాట. ఇరవై ఎనిమిది డాలర్లు అంటే ఇంచుమించుగా ఒక ఇరవై ఐదు వందల రూపాయలు మనకు ఖర్చు అవుతుంది. సో ఇరవై ఐదు వందల రూపాయలు మీరు ఖర్చు పెట్టుకుంటే మీకు వచ్చి నూట ఎనభై నిమిషాల వరకు క్రెడిట్స్ ఇస్తున్నారు. నూట ఎనభై నిమిషాల వరకు వీడియోస్ జనరేషన్, పదిహేను నిమిషాల వరకు మాక్సిమం ఎంత వస్తుంది. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఈ ఫ్లీకీ ఏ యాప్ నుంచి అయితే మన వీడియోస్ అయితే బాగానే ఉన్నాయి. మరీ అంత ఏ కింద అయితే తెలియదు కానీ మీరైతే ట్రై చేయొచ్చు. అడిషనల్ గా మీరు అమౌంట్ పే చేస్తేనే మీరు వాటర్ మార్క్ అనేది రిమూవ్ చేసుకోగలుగుతారు. ఓవరాల్ గా మీరు ఫ్లికీ ఏఐ నుంచి అయితే మీరు వీడియోస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఇంకోటి, ఇన్స్టాగ్రామ్ లో మీరు ఛానల్ పెట్టిన తర్వాత మీకు సక్సెస్ఫుల్ గా కొన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు మీకు మంచి ఆడియన్స్ వస్తే కనుక దాని నుంచి మీరు కొలాబరేషన్ చేసుకుని ఎర్న్ చేసుకునే అవకాశం లభిస్తుంది. ఇటువంటి లేటెస్ట్ ai tools content కోసం ai tools Telugu channel subscribe చేసుకోండి.